ఓకే.
ఈరోజు అగ్నిమాపక వారోత్సవాలలో భాగంగా ఈరోజు ఏది స్ట్రీట్లో, బస్ స్టాండ్లలో, తర్వాత ఏరియాలలో డెమాన్స్ట్రేషన్ ఇవ్వడం జరుగుతుంది. 1944 ఏప్రిల్ 14న ముంబై డాక్యార్డ్లో ఒక నౌకకు పెద్ద అగ్నిప్రమాదం జరిగితే అందులో 66 మంది అగ్నిమాపక దళ సిబ్బంది చనిపోయారు. వారి స్మారకార్థం ఇది ప్రతి సంవత్సరం ఏప్రిల్ 14 నుంచి 20 తారీఖు వరకు దేశం మొత్తం మీద వాళ్ళు స్మరించుకుంటూ వాళ్ళ ఆత్మశాంతి కలగాలని ప్రార్థించుకుంటూ మౌనం పాటించుకుంటూ ఈ వారోత్సవాలు జరుపుతారు. ఇండియా మొత్తంలో కూడా జరుపుతారు. అందులో భాగంగా మన స్టేషన్లో జరుపుతారు.
ముంబై విక్టోరియా డాక్యార్డ్ లోపల ఒక భారీ నౌక అగ్ని ప్రమాదానికి గురై అందులో 66 మంది సిబ్బంది అసువులు బాసినారు. వారి స్మారకార్థమే ఈ అగ్నిమాపక వారోత్సవాలు జరపబడుతున్నాయి. అవి ఏప్రిల్ 14 నుంచి 20 తేదీ వరకు మనం వారోత్సవాలుగా నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈ వారోత్సవాల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలను చైతన్యవంతులను చేయడం, అగ్ని ప్రమాదాల నివారణకు తగు చర్యలను తీసుకోవడానికి గురించి మనం ప్రజల లోపల చైతన్యం తీసుకురావడానికి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ డెమోలు కానీ ఇచ్చుకుంటూ వారి ఆత్మశాంతి కోసం మౌనం పాటించి మన అందరం కలిసి అగ్నిరహిత భారతదేశం కోసం పాటుపడదామని ఈ వారోత్సవాల ముఖ్య ఉద్దేశంగా తెలియజేస్తుంది.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్కడి నుంచి ఈరోజు?
ఇప్పుడు ఈరోజు ఏది కొత్త బస్ స్టాండ్ సర్కిల్ లోపల, మళ్ళీ పాత బస్ స్టాండ్ సర్కిల్ లోపల ఈరోజు ఉంటాయి. మళ్ళీ తదుపరి రోజు ఏంటి హాస్పిటల్స్, షాపింగ్ మాల్స్, భారీ పరిశ్రమలు వీటి లోపల కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక్కొక్క రోజు షెడ్యూల్ ప్రకారంగా ఈ డెమోలు అనేది నిర్వహించడం జరుగుతుంది. 20 తేదీ వరకు ఈ సంస్మరణ సభలు నిర్వహిస్తూనే ఉంటాం.